అందరికీ నమస్తే. kalakand sweet అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది. ఈ స్వీట్ని చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. అది కూడా ఒక్క చుక్క పాలు కూడా లేకుండా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ స్వీట్ని మిల్క్ పౌడర్ యూజ్ చేసి చేస్తామండి. ఈ మిల్క్ పౌడర్స్ సూపర్ మార్కెట్లో కానీ చిన్న చిన్న కిరాణం షాప్లో కానీ దొరుకుతాయి. మీకు దొరికిన ఏ రకమైన బ్రాండ్ అయినా యూజ్ చేసుకోవచ్చు. షాప్స్లో చిన్న చిన్న ప్యాకెట్లలో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఒక 2 కప్పులు తీసుకోవాలండి మిల్క్ పౌడర్ని. దీనికి 1.5 కప్పు, 1.5 కప్పుల వాటర్ పడుతుంది. ఆ వాటర్ కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుకున్నట్టయితే ఉండలు కట్టకుండా ఈజీగా కలిసిపోతుంది. ఇలా 1.5 కప్పు వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుని ఇలా గడ్డలు లేకుండా బాగా కలుపుకోవాలి. మీరు స్పూన్తో అయినా కలుపుకోవచ్చు, ఈజీగా కలిసిపోతుంది. ఈ పౌడరు మిల్క్ లాగా స్మూత్గా అయ్యేంత వరకు ఇలా కలుపుకోవాలి. చిన్న చిన్న గడ్డలుగా ఉంటే మనం స్టవ్ పైన పెట్టిన తర్వాత అవి కరిగిపోవండి, అలానే గడ్డల్లా ఫామ్ అవుతాయి. ఇలా కలుపుకున్నట్టయితే మనకు చిక్కటి పాలు రెడీ అవుతాయి. ఇలా బాగా కలుపుకున్న తర్వాతనే స్టవ్ పైన పెట్టుకొని వేడి చేసుకోవాలి. ముందే వేడి చేసుకోకూడదండి. అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టుకొని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పాలను మరిగించుకోవాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే పాల పొడి ప్యాన్కి అంటుకుపోయి మాడిపోతుంది. ఇలా సైడ్లోకి వచ్చిన పాలని మొత్తం లోపలికి అనుకుంటూ కలుపుకోవాలి. ఈ 2 కప్పుల పాల పౌడర్కి 1 కప్పు షుగర్ పడుతుందండి. పాలు ఒక పావు వంతు మరిగిన తర్వాత షుగర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా మనం కలుపుకున్నప్పుడు సైడ్లకు వచ్చే ఆ మీగడను కూడా లోపలికి అనుకోవాలండి.
కలుపుకోండి.
అది అలాగే మాడిపోతుంది కాబట్టి మనం లోపలికి అనుకుంటూ కలుపుకోవాలి. పాలు చిక్కబడేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. షుగర్ కంప్లీట్గా కరిగిపోయి ఇలా కాస్త చిక్కబడిన తర్వాత, అంటే మ్యాక్సిమం ఒక 50% అవుతుందండి. ఆ టైంలో లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవాలి. అది కూడా కొద్ది కొద్దిగా 3-4 డ్రాప్స్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా 3-4 చుక్కలు వేసుకుంటూ కలిపినట్టయితే పాలు బాగా విరుగుతాయి. మనకు మన కలాకందులో చిన్న చిన్న రవ్వ రవ్వగా ఉంటుంది కదండి, అలా వస్తుంది. ఇలా కొద్ది కొద్దిగా నిమ్మరసం వేసుకుంటూ కలుపుకోవాలి. 2 to 3 మినిట్స్లో మనకు మొత్తం పాలు ఇలా విరిగిపోతాయండి. చూడండి, రవ్వ రవ్వలాగా చిన్న చిన్న పలుకుల్లాగా పగులుతాయి. ఇలా కంప్లీట్గా విరిగిన తర్వాత స్టవ్ను మీడియం టు లోనే అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూనే ఉండాలి. యాక్చువల్గా కలాకందులోకి నెయ్యి కాస్త ఎక్కువనే పడుతుందండి. బట్ మీ దగ్గర ఉంటే ఎక్కువగానే యూజ్ చేసుకోండి, లేకపోతే కనీసం 2 నుంచి 3 స్పూన్లైనా వేసినట్టయితే టేస్టీగా ఉంటుంది. పావు కప్పు నెయ్యి అయినా వేసుకోవచ్చండి. ఇలా దగ్గర పడుతున్న టైంలో కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. నేను ఇక్కడ 3 to 4 tea spoons మాత్రమే నెయ్యి యూజ్ చేశానండి. టేస్ట్లో ఏం డిఫరెన్స్ రాదు. నెయ్యి వేస్తే ఇంకొంచెం టెక్స్చర్ బాగుంటుంది, కాస్త ఫ్లేవర్ వస్తుంది. నెయ్యి అసలుకే లేదనుకున్న వాళ్ళు కూడా నెయ్యి లేకుండా కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఈ టైంలో ఫాస్ట్గా కలుపుకోవాలండి, కింద ప్యాన్కి అంటుకున్నట్టుగా అవుతుంది. మీ దగ్గర నాన్ స్టిక్ ప్యాన్స్ ఉంటే అవే యూజ్ చేసుకోండి, ప్యాన్కి అంటుకుపోకుండా ఉంటుంది. లేదంటే కొంచెం మందంగా ఉన్న ఐరన్ ప్యాన్ అయినా బాగుంటుంది. స్టీల్ ప్యాన్ అయితే తొందరగా మాడిపోతుందండి. వీలైనంత వరకు కొంచెం మందంగా ఉన్న ప్యాన్ యూజ్ చేసుకుంటే బాగుంటుంది. చూడండి, మనకి రెడీ అయిపోయింది. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని తొందరగా బౌల్లోకి వేసుకోవాలి. ప్యాన్లో ఎక్కువసేపు ఉంచినట్టయితే కొంచెం గట్టిగా అవుతుంది. ఒక బౌల్ తీసుకొని దానిలోకి బటర్ పేపర్ వేసుకొని కొంచెం నెయ్యి అప్లై చేసుకున్నానండి. నార్మల్గా నెయ్యి అప్లై చేసి వేసుకున్న ఈజీగా డిమోల్డ్ అవుతుందండి. బటర్ పేపర్ ఉండాల్సిన అవసరం ఏం లేదు. ఏదైనా స్టీల్ గిన్నెకి కాస్త నెయ్యి అప్లై చేసి ఇలా వేసుకోండి. అంతా వేసిన తర్వాత కొంచెం స్పూన్తోని ఇలా లైట్గా ప్రెస్ చేయండి. లోపల ఏమన్నా ఎయిర్ గ్యాప్స్ ఉంటే ఈవెన్గా సెట్ అవుతుంది. ఇక్కడ కొంచెం కట్ చేసిన బాదం జీడిపప్పు వేసుకున్నాను. మీరు ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. ఇలా వేసుకొని కొంచెం స్పూన్తో ఇలా ప్రెస్ చేసినట్టయితే లోపలికి వెళ్ళిపోయి ఊడిపోకుండా ఉంటాయి. తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నుంచి 3 గంటలైనా పక్కకు పెట్టుకోండి. బాగా సెట్ అవుతుంది. ఆ వేడికి లోపల మంచి కలర్ వస్తుంది. పూర్తిగా చల్లారిన తర్వాతనే పీసెస్గా చేస్తే బాగా వస్తాయి. చూడండి, 2 గంటల తర్వాత ఒకసారి బాక్స్ని ఇలా కదిపినట్టయితే ఈజీగా డిమోల్డ్ అవుతుంది. స్టీల్ బౌల్స్ యూజ్ చేసిన వాళ్ళు స్టవ్ పైన ఒక్కసారి ఒక 1 మినిట్ ఉంచి తీసినట్టయితే ఈజీగా డిమోల్డ్ అవుతుంది, ఏమాత్రం అంటుకుపోకుండా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇంత ఈజీగా చేసుకునే sweet ఇంట్లోనే చేసుకున్నట్టయితే బయట కొనే అవసరం లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసి పిల్లలకి పెట్టుకోవచ్చు. పర్ఫెక్ట్గా వచ్చిందండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఇలా కట్ చేసుకొని బాక్స్లో స్టోర్ చేసుకుంటే 1 వీక్ వరకైనా స్టోర్ చేసుకోవచ్చు. అందరికీ ఇష్టమైన ఈ కలాకండ్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేసినట్టయితే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంత ఈజీగా తక్కువ టైంలో చేసుకునే ఈ kalakand స్వీట్ని మీరు కూడా మీ ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. పాలతో చేసిన kalakand sweet కూడా మన ఛానల్లో ఉందండి. కావాలనుకున్న వాళ్ళు ఒక్కసారి చెక్ చేయండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. పైన లైట్ కలర్, లోపల కొంచెం డార్క్ కలర్తో పర్ఫెక్ట్ kalakand వచ్చింది కదండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.